స్టార్ ప్రభాస్ నటించిన కల్కి సినిమా వెయ్యి కోట్ల రూపాయలను వసూలు చేసి విజయవంతంగా ప్రదర్శిస్తున్న నేపథ్యంలో రాజమండ్రి సిటీ స్టార్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో వేడుకలు సిటీ గౌరవ అధ్యక్షుడు డి మురళీకృష్ణ అధ్యక్షుడు ప్రసాద్ సారథ్యంలో అశోక థియేటర్లో ఆదివారం నిర్వహించిన విజయోత్సవ వేడుకలకు సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ జనసేన సిటీ ఇన్ఛార్జ్ సత్యనారాయణ ముఖ్యతిథులుగా హాజరయ్యారు సిటీఆర్ఏ బాసి సిల్ జిల్లా నాయకులు ప్రెసిడెంట్ చాపల చినరాజు కాపు నాయకులు పసిపిలెట్టి చైతన్య జనసేన నాయకులు సుధకర్ టీడీపీ నాయకులు గాంధీ అతిథులుగా హాజరయ్యారు ప్రభాస్ ఫ్యాన్స్ రెబల్ రవి పవన్ విజయ్ యేసు విక్రమ్ మహేష్ సచిన్ సాహు రవి డార్లింగ్ అలాగే గోపాల్ ఫణీంద్ర చిన్న నాని కోటి తదితరులు పాల్గొన్నారు టర్ బుక్ చేశారు అలాగే ఈ సినిమా గణ సాధించి వెయ్యి కోట్ల కలెక్షన్ అలాగే మన ప్రభాస్ ఫ్రెండ్స్ మన రాజమేంద్ర ఎమ్మెల్యే కోసం హృదయపూర్వక అభినందనలు వరల్డ్ వైడ్ వన్ థౌజండ్ క్రోర్స్ అతి తక్కువ టైంలో క్రాస్ చేసిన ఏకైక హీరో ఎవరైనా డార్లింగ్స్ <laughs> బాగున్నారా <Darlings, bonara. coughs> నమస్కార దేవుడో స్టార్ స్టార్ నమస్కార్ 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 న్ని పరిష్కరించుకొని చోట సఫలం చేయడం కూడా జరుగుతుంది దయచేసి చూపిస్తా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈ రోజు మురళి ప్రసాద్ ఆధ్వర్యంలో జరుగుతుంది దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆదిరికి మన ఎమ్మెల్యే వాసు గారికి అదే విధంగా వేదిక ఉన్న తమ్ముళ్ళందరికీ కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం ఈ రోజు పాన్ ఇండియా మూవీ అంటే హీరో ఎవడైనా గుర్తుకొస్తున్నాడంటే వరల్డ్ వైడ్ ఇండస్ట్రీలో ఒక ప్రభాస్ మాత్రమే మొత్తం మొదట టూ థౌజండ్ క్రోర్స్ దాటిన హీరో కూడా ఎవరైనా ఉన్నారంటే అది ప్రభాస్ మన దేశంలో కాదు చైనాలో కూడా బహుబలి బాహుబలి టూ కూడా ఇప్పటికొచ్చి అదే రికార్డులు ఉన్నాయి ఏ సినిమాకి రికార్డ్ అటువంటి హీరో ప్రభాస్ అదీ కాకుండా ఈ సినిమా అశ్విని దత్తు గారు మొట్టమొదటి నుంచి క్లాప్ కొట్టగానే చెప్పాడు ఆయన సూపర్ డోపర్ ఇండస్ట్రీ హిస్టరీ ఇస్తున్నాం అంతేకాదు బడ్జెట్ కూడా లెక్క లేకుండా చేస్తున్నాం అన్నారు అలాగే ఆయన హైయెస్ట్ సినిమా బడ్జెట్ అయింది ఈ సినిమాకి సుమారు ఆరు వందల కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టారు ఇది ఓన్లీ పార్ట్ వన్ మాత్రమే పార్ట్ టూ మరిన్ని రికార్డులు కూడా సృష్టిస్తుందని ఆశిస్తున్నాను అదే విధంగా మనందరి క్యూట్ లీడర్ జనసేన ఇన్ఛార్జ్ సత్యనారాయణ గారికి మిగతా వారు తమ్ముళ్ళ అన్నయ్యలు ఉన్నారు ఇక్కడ చాలా మంది అన్నయ్యలు తమ్ముళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తప్పలేదు రాజకీయంగా పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా సినీ రంగంలో డార్లింగ్ తాలూకా చెప్పాలి అనిపిస్తా ఉంటుంది ఒక్కొక్కసారి అతను కూడా అతని రికార్డ్స్ చూసి వెరక్తి వచ్చేస్తుందేమో రెండు వేలు వెయ్యి మూడు వేలు ఇలా చూసిన వ్యక్తిని ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ లో కానీ ఏదైనా అసలు అలా చెయ్యాలి అని అంటే ఎలాగ అకామిడేట్ చేయాలి కూడా డైరెక్టర్ కూడా అర్థం కాదు అదృష్టం తెలుగు ఈ స్థాయికి వెళ్ళాడంటే మనందరం కూడా గర్వించదగ్గ విషయం ఆయనలో ఉన్న గొప్పతనం మనందరం కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఒక్క రెండు హిట్లు కొడితే కొమ్ములు వచ్చేస్తాయి ఒక్కసారి నెగ్గితే రీల్స్ వేసుకొని కానీ ఇన్ని హిట్ల మీద హిట్లు వేల కోట్ల కలెక్షన్ ఇప్పటికీ పెద్దవాళ్ళు వస్తే నుంచుంటాడు కాలికి దండం పెడతాడు ఎదుటి వాళ్ళు గౌరవిస్తాడు నమస్కరిస్తాడు అవసరమైతే తన లెగిసి మహిళలు కుర్చీ ఇస్తాడు దీనికన్నా పెంపకం పెంపకం అలాంటిది తప్పకుండా తన ఆదర్శంగా డార్లింగ్స్ మీరందరూ కూడా తీసుకోవాలి తనలాగా సేవా కార్యక్రమం చేయాలి ద్వేషాలు పెట్టుకోకండి మనల్ని తిట్టినా ప్రేమించండి ప్రభాస్ లాగా అంటాడు కదా హగ్ ఇచ్చి అన్ని కూడా తగ్గేటట్లు అన్ని కూడా కార్యక్రమాలు చేయాలి అలాగే మురళి గారికి ప్రసాద్ గారు మంచి కార్యక్రమాలు చేయండి ప్రభాస్కి పవన్ కళ్యాణ్ గారికి రామ్ చరణ్ కి ఎవరికి ఏమి గొడవలు లేవు మహేష్ బాబు గారికి ఎవరికి గొడవలు లేవు అలా అందరూ ఒకటే మనందరం కూడా ఒకటే నా భావంతో ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటే అందరికీ నమస్కారం మా ప్రభాస్ అన్న మూవీ కలికి థౌజండ్ కోడ్స్ క్రాస్ చేసి విజయోత్సవాలు చేసుకోవడం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం మన అశోక థియేటర్లో పెట్టడం జరిగింది అన్నయ్య గూగుల్ స్టార్గా ఎదిగి ఇంత పెద్ద ఘన విజయం సాధించి ఎదరికి ఇప్పుడు రన్నింగ్లో థౌజండ్ ప్రోస్ దాటి ఎదరికి రన్నింగ్ అవుతున్న మూవీ కల్కీకి ఈ ప్రేక్షక దేవుళ్ళు అందరూ మాకు ఈ ఘన విజయాన్ని అందించారు అలాగే రాజమండ్రి సిటీ ప్రభాస్ పాన్స్ అందరూ కూడా మాకు గొప్పగా సహకరించారు ఈ అశోక థియేటర్లో ఈరోజు కేక్ కటింగ్ చేయడానికి ముఖ్య అతిథులుగా మన రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు అనుశ్రీ సత్యనారాయణ గారు పెద్దలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని చేసి మాకు ఉత్సాహాన్ని రేపించారు అలాగే రాజమండ్రి తరఫున ప్రభాస్ ఫ్యాన్స్ సిటీ ప్రెసిడెంట్గా నన్ను నియమించి నాకు ఇంకా ఎక్కువ బాధ్యతనిచ్చి ఎదరికి ప్రభాస్ ఫ్యాన్స్ తరఫున నేను సేవా కార్యక్రమాలు చేసే అవకాశం కల్పించిన వాసన్నకి అనుశ్రీ సత్యనారాయణ గారికి సిగ్గేరే బాసి గారికి ఎప్పుడూ రుణపడి ఉంటాను ఈ కల్కీ మూవీతో రికార్డులు తిరగరాస్తూ ఎవరు కూడా ఈ ఇప్పటి వరకు కూడా మన తెలుగు ఇండస్ట్రీలో గ్లోబల్ స్టార్గా ఎదిగిన మొట్టమొదటి హీరో మా ప్రభాస్ అన్న అలాగే త్రీడీలో హీరో పరంగా సినిమా చేసి ఇంతగా అనేయుజ్యం సాధించింది కూడా మా ప్రభాస్ అన్న నిన్న రిలీజ్ అయిన ట్రైలర్లో మా అన్నయ్య ఒక బాణం విసిరాడు ఆ బాణం తెలుగు ఇండస్ట్రీ తరఫున మొత్తం ఆల్ ఇండస్ట్రీలకి తగిలింది ఇది మేము చాలా గొప్పగా చెప్పుకుంటున్నాం అంతేకాకుండా వేరే మన చైనాలోని నెక్స్ట్ నార్త్ ఇండియాలోని ఎక్కడైనా సరే మేమే గొప్ప మా మా సినిమాలే గొప్ప మా హీరోలే గొప్ప అని చాలామంది జబ్బలు జరుచుకున్నారు వాళ్ళందరికీ కూడా ధీటుగా సమాధానం చెప్పి మన తెలుగు తెలుగు ఇండస్ట్రీని ఈరోజు నెంబర్ వన్ స్థాయిలో నిలబెట్టిన మా ప్రభాసానికి ఆయన అభిమానులుగా మేము ఉండి ఇంత ఘన విజయం సాధించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలు యాదిరెడ్డి గారికి అనుశ్రీ సత్యనారాయణ గారికి మా గౌరవాధ్యక్షులు డి మురళీకృష్ణ గారికి నేను రుణపడి ఉంటాను